నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, నిన్న ఉదయం నుంచి కూడా శ్రీధర్ రెడ్డి హత్య తర్వాత ఆ లక్ష్మీపల్లి గ్రామంలో చోటు చేసుకున్న పరిణామాలు కానీ, ఆ గ్రామంలో కాస్త ముందుకు అంటే గడ్డ మీద ఉన్న ఇల్లులు కానీ, అక్కడ ఉన్న ప్రజలు కానీ, వారితో పాటు వాళ్ళందరితో కూడా నేను మాట్లాడించే ప్రయత్నం అయితే చేశాను. కానీ అక్కడ ఎవరు కూడా పూర్తి స్థాయిలో ఒకటే మాట చెప్తుంటున్నా, మండల వ్యాప్తంగా కూడా చాలా మంచివాడు, ఎవరికీ హాని చేయని వ్యక్తిని కావాలని జూపల్లి వర్గం అంతమొందించింది, ఇందులో జూపల్లి హస్తముంది. రేవంత్ రెడ్డి గారికి ఏదైనా జరిగితే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారో శ్రీధర్ రెడ్డి అనబడే మా కుటుంబ సభ్యులు కూడా అంతే బాధపడతాం కదా అని వాళ్ళ తల్లి తండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించిన పరిస్థితి చూసాం. అంటే మీరందరూ ఆలోచించాలి. ఈరోజు చాలామంది నాతో మాట్లాడతారు, చాలామంది ఫోన్ చేసి ఏమంటారు, అయ్యా రేవంత్ రెడ్డి గారు వచ్చి వంద రోజులు కాలే మీరు గిప్పటి నుండే ప్రశ్నిస్తున్నారు అని నన్ను అడిగారు. సరే, మీ ప్రశ్న చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మీరు చేయాల్సిన బాధ్యత, మీపై ఉన్న కర్తవ్యాన్ని నేను మీ ముందు ఉంచుతున్నా. మీరేమన్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తే ప్రశ్నిస్తే నాకు ఫోన్ చేసి మాట్లాడేది కదా. మరి ఇది వెలుగు పేపర్ అండి, మీ అందరికీ తెలుసేమో. ఇది ఆంధ్రజ్యోతి పేపరు, ఇది అయితే దిశ పేపర్. ఇది కేసీఆర్ అంటే కేసీఆర్ను పూర్తి స్థాయిలో బట్టగాల్సి మీద వేసే పేపర్. ఇది నెంబర్ వన్ బ్రోకర్ పేపర్, ఇది నెంబర్ వన్, ఇది నెంబర్ వన్. ఇక ఇంకో పేపర్ కూడా ఉన్నది, అయ్యో దాన్ని తీయలే, అమ్మో శిలకమ్మ. ఇగో ఈ పేపర్ కూడా నేను ఎందుకు అనేది మీకు ఇప్పుడు క్లారిటీ ఇస్తా, మీరు చాలా క్లియర్గా చూడండి తెలంగాణ బిడ్డలందరూ కూడా. ఇది ఈనాడు పేపర్, ఓకే. నేనేం చెప్తున్నానంటే YRTV Telugu news ఛానల్కు సంబంధించి నిన్నటి రోజున నేను మార్నింగ్ న్యూస్ చేయలే. పూర్తి స్థాయిలో శ్రీధర్ రెడ్డికి సంబంధించి హత్య జరిగిందంటే వెంటనే వెళ్ళిపోయిన పరిస్థితి కనబడింది. ఎందుకంటే రాజకీయాలు చేయడంలో తప్పులేదు, కానీ హత్య రాజకీయాలను ఒక్కసారి ప్రారంభించిన తర్వాత దానిని ఆపడం ఎవ్వడి తరం కాదు. అది ఈ తరం, మళ్ళీ వచ్చే తరం, మరో తరం, మరో తరం మీద పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ పడుతుంది. సో మీ అందరికీ కూడా తెలియాలి కాబట్టి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ అర్థం కావాలి కాబట్టి నేనేం చెప్తున్నానంటే కాసేపు జర్నలిజం గురించి మాట్లాడతాం. ఆ తర్వాత నిన్న లక్ష్మీపల్లిలో జరిగిన యథార్థ సంఘటన అంతా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా.